Telangana రాష్ట్రంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా పేరుగాంచిన శ్రీ కొండపోచమ్మ అమ్మవారి ఆలయం వద్ద దేవాదాయ శాఖ అధికారులు ఆలయ ఈవో రవికుమార్, కొండపోచమ్మ చైర్మన్ అనుగీత ఆధ్వర్యంలో బహిరంగ వేలంపాట నిర్వహించారు. ఈ వేలంపాటలో కొబ్బరికాయలు, అమ్మవారి ఒడిబియ్యం, లడ్డు, పులిహోర, పూల దుకాణం, కొబ్బరి ముక్కల సేకరణ వేలంపాట నిర్వహించారు. బహిరంగ వేలంపాటలో కొబ్బరికాయలు, పూజా సామాగ్రిని విక్రయించుకునేందుకు హక్కులను తిగులు నర్సాపూర్కు చెందిన బోయిన్ కిషన్ 23,10,000కు వేలంపాట పాడి దక్కించుకున్నారు. అమ్మవారికి ఒడిబియ్యం, చీరల సేకరణను మహేష్ 25,70,000కు దక్కించుకున్నారు. లడ్డు పులిహోర శ్రీకర్ రెడ్డి 30,20,000, దేవాలయం ముందు పూల దుకాణం నవీన్ 2 లక్షలకు వేలంపాట పాడి దక్కించుకున్నారు. ఈ సందర్భంగా ఈవో రవికుమార్ మాట్లాడుతూ వేలంపాటలో వచ్చిన ఆదాయాన్ని అమ్మవారి బ్యాంక్ ఖాతాలో జమ చేసి ఆలయ అభివృద్ధికి కృషి చేస్తామన్నారు.
వారి దేవస్థానంలో వార్షిక టెండర్లు డిసెంబర్ 31, 2025తో ముగిస్తున్నటువంటి తరుణంలో ప్రభుత్వ ఉత్తర్వులను అనుసరించి ఈ నెల 15వ తారీఖున టెండర్లు నిర్వహించవలసి ఉన్నప్పటికీ ఎలక్షన్ కోడ్ వల్ల అప్పుడు రద్దుపరిచి తిరిగి ఈరోజు అమ్మవారి సన్నిధిలో వివిధ వస్తువులు సప్లై మరియు వివిధ జాతర ఏర్పాట్లు మరియు అలాగే వివిధ లీజ్ హక్కుల గురించి టెండర్లు జరగడం వలన కొబ్బరికాయలు విక్రయించుకునే హక్కు నిమిత్తము తెగులు నరసాపూర్ గ్రామ బోయన్ కిషన్ వాస్తవ్యులు 23,10,000కు పాడుకోవడం హెచ్చుపాటుగా వచ్చింది. ఒడిబియ్యం చీరల సేకరణ బి మహేష్ 20,75,000కు పాడుకోవడం జరిగింది. కొబ్బరి ముక్కలు సేకరణ హక్కు బసవరాజు గారు 7,90,000కు పాడుకోవడం జరిగింది. లడ్డూ పులిహోర విక్రయించుకునేవారు శ్రీకర్ రెడ్డి గారు 30,20,000కు పాడుకోవడం జరిగింది. గుడి ముందు భక్తులకు పూలు విక్రయించుకునే హక్కు నిమిత్తం నవీన్ 2 లక్షల మొత్తానికి పాడుకోవడం జరిగింది. మొత్తం 88,90,000 ఆదాయం సమకూరినది. ఇటు ఆదాయం దేవస్థానం యొక్క బ్యాంకు అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. అవకాశానుగుణంగా పై అధికారుల శాఖాపరమైనటువంటి ఉత్తర్వులు ఇచ్చిన తరుణంలో ఆలయంలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి.